హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా గత వీడియోలో అయితే మనం చెప్పినట్టుగా ఒక అల్పపీడన ప్రాంతం అయితే ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతం, అదేవిధంగా ఒడిస్సాకు అంటే దక్షిణ ఒడిస్సా, ఉత్తరాంధ్రకు ఆనుకొని అయితే ఒక అల్పపీడన ప్రభా ప్రాంతం అయితే మనకి ప్రస్తుతం కొనసాగుతోంది. ఈ అల్పపీడన ప్రాంతం అయితే మనకి ఒడిస్సా, పశ్చిమ బంగాల్ వైపు అయితే రానున్న మూడు నాలుగు రోజుల్లో మనకి పయనించే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని ప్రభావంతో వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లోని కోస్తాంధ్ర, అదేవిధంగా మనకి తెలంగాణలోని ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో అయితే కురిసే అవకాశం అయితే రానున్న ఐదు రోజుల వరకు కనిపిస్తోంది. సో దీని ప్రభావంతో ఏ జిల్లాలో వర్షాలు ఎక్కువగా ఉంటాయి అనేది వివరంగా మాట్లాడుకుంటాం కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే అందుతాయండి. వీడియో కొంచెం లెందీగా ఉంటుంది కాబట్టి వీడియోని చివరిదాకా చూడండి చూడండి చాలామంది చివరిదాకా చూడకుండా కామెంట్ చేస్తారు, కానీ చివరిదాకా చూస్తే మీకు కాస్త అప్డేట్ అనేది పూర్తిగా అర్థమవుతుంది అర్థమవుతుందని క్లారిటీగా కూడా మీకు ఫోర్కాస్ట్ అనేది చేరుతుంది. సో వీడియో చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి అండ్ ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే నిన్న ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతంగా మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం ఇప్పుడు మనకి ఒక అల్పపీడనంగా మనకి విశాఖకు తూర్పుగా అంటే దగ్గ మనకి ఈ ప్రాంతంలో అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ మార్క్ చేసిన ప్రాంతంలో ఈ అల్పపీడన ప్రాంతం మనకి నెమ్మది నెమ్మదిగా మనకి ఒడిస్సా మీదుగా మనకి పశ్చిమ బెంగాల్ వైపు అంటే ఈ ఉత్తర దిశగా ఉత్తర దిశగా మనకి పయనించే అవకాశం ఉంది కాబట్టి అల్పపీడన ప్రభావంతో వర్షాలు అనేవి కూడా మనకి ఉత్తర దిశగానే పయనిస్తాయి. అంటే ఇప్పుడు ఎక్కడైతే వర్షాలు నమోదవుతున్నాయో ఆ వర్షాల ప్రాంతం అంతా కూడా మనకి మెల్ల నెమ్మది నెమ్మదిగా పైకి వెళ్తుంది. ఇక్కడ చూస్తే మనకి గత రెండు రోజులుగా రాత్రికాల సమయం, తెల్లవారుజాము సమయాల్లో మనకి ఉభయ మనకి మధ్య కోస్తాంధ్రతో పాటుగా ఉభయ గోదావరి జిల్లాలో వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా విజయవాడ కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, పల్నాడు కావచ్చు, అదేవిధంగా కృష్ణా జిల్లాలతో పాటుగా ఏలూరు, అదేవిధంగా మనకి కోనసీమ జిల్లాతో పాటుగా మనకి కాకినాడ జిల్లా, ఈ తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడక్కడ మనకు మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే గత రెండు రోజులుగా రాత్రికాల సమయం, తెల్లవారుజాము సమయంలో చూస్తున్నాం. సో ఈ వర్షాలు కూడా మనకి అల్పపీడనం మనకి పైకి మూవ్ అవుతుండగా అంటే ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ వైపు మూవ్ అవుతుండగా వర్షాలు కూడా నెమ్మది నెమ్మదిగా మనకి మధ్య కోస్తాంధ్ర నుంచి ఉత్తర కోస్తాంధ్ర వైపు షిఫ్ట్ అయ్యే అవకాశాలు కూడా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ఈ ప్రాంతం అనమాట ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ప్రాంతంతో పాటుగా మధ్య కోస్తాంధ్ర ప్రాంతము, గోదావరి గోదావరి జిల్లాలో పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు కూడా మనకి నెమ్మది నెమ్మదిగా మనకి పైకి వచ్చే అవకాశం అంటే ఉత్తరాంధ్ర వైపుగా మనకి వచ్చే అవకాశం అయితే మనకి రానున్న నలభై ఎనిమిది గంటల నుంచి ఇరవై నాలుగు గంటలు కనిపిస్తుంది. ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు కనిపిస్తుంది. అంటే వర్షాల యొక్క కన్వర్జెన్స్ అంటే సిస్టమ్ మనకి పైకి వెళ్తుండగా గాలు సంగం అనేది కూడా మనకి నెమ్మది నెమ్మదిగా పైకి షిఫ్ట్ అవుతూ ఉంటుందండి. సో మనకి రానున్న ఐదు రోజుల వరకు వివిధ ప్రాంతాల్లో అయితే వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. సో వర్షాల ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఒక చార్ట్లో మనం చూసుకుందాం. రానున్న ఇరవై నాలుగు గంటలు వర్షాల ప్రభావం ఒకసారి చూసుకున్నట్లే చూసుకున్నట్లయితే మనకి నేడు వర్షాలు అంటే ఇప్పుడు ప్రస్తుతం రాత్రికాల సమయంలో ఏ విధంగా అయితే మనకి విజయవాడ పరిసర ప్రాంతాలు, అదేవిధంగా మనకి ఉభయ గోదావరి పరిసర ప్రాంతాల్లో వర్షాలు కురిశాయో అదేవిధంగా రేపు మనకి ఈరోజు అంటే ఈరోజు నైట్, అదే ఈరోజు అర్ధరాత్రి సమయం లేదా రేపు తెల్లవారుజాము సమయంలో అదేవిధంగా మనకి మధ్య కోస్తాంధ్రలో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే చూడండి, ఇక్కడ మనకి గ్రీన్ కలర్ ప్రాంతం విజయవాడ, గుంటూరు, అదేవిధంగా కృష్ణా, రాజమండ్రితో పాటుగా మనకి ఈస్ట్ గోదావరి, ఏలూరు, వెస్ట్ గోదావరి, కోనసీమతో పాటుగా కాకినాడ జిల్లా, విశాఖపట్నంలో మనకి విశాఖపట్నం నగరంతో పాటుగా మనకి ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈరోజు సాయంకాల సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా మనకి అనకాపల్లి, విశాఖపట్నం జిల్లా పరిసర ప్రాంతాల్లో మనకి సాయంకాల సమయంలో మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా రాత్రికాల సమయంలో కొన్ని వర్షాలు కూడా మనం చూసే అవకాశం అయితే మనకి ఉత్తరాంధ్ర ప్రాంతం, గోదావరి ప్రాంతం, మధ్యాంధ్ర ప్రాంతం అంటే ఎక్కువగా వర్షాలు మనకి రాత్రికాల సమయంలోని, తెల్లవారుజాము సమయంలోని, సాయంకాల సమయంలోనే ఉంటాయండి. అంటే మనకి ఈ ప్రాంతాల టైం ఈ ఈ టైంలో మాత్రమే వర్షాలు ఎక్కువగా మనకి అప్ టు శ్రీకాకుళం నుంచి మనకి గుంటూరు బెల్ట్ వరకు ఉండే అవకాశం అయితే రానున్న ఐదు రోజుల వరకు, అంటే ముఖ్యంగా మనకి ఎనిమిదో తారీఖు వరకు, ఈరోజు ఐదో తారీఖు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల వరకు అంటే ఆదివారం వరకు మనకు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత కూడా కొన్ని వర్షాలు కొనసాగే అవకాశం అయితే మనకు కొన్ని జిల్లాల్లో ఉంది. అది నేను రానున్న రోజుల్లో అయితే అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికైతే మనకి రానున్న ఇరవై నాలుగు గంటల వర్షాలు అయితే మాత్రం మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రతో పాటుగా మనకి గోదావరి జిల్లాలో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మనకి తెలంగాణ విషయానికి వస్తే మనకి హైదరాబాద్ నగరంలో గత రెండు రోజులుగా రాత్రి సమయంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరొక రెండు రోజులు మూడు రెండు మూడు రోజుల పాటు కూడా మనకి హైదరాబాద్ నగరంలో వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తుంది రాత్రికాల సమయంలో మాత్రమే. అదేవిధంగా మనకి పశ్చిమ తెలంగాణతో పాటుగా మనకి దక్షిణ తెలంగాణలోని పశ్చిమ భాగాలు అంటే ముఖ్యంగా చూసుకుంటే మనకి కర్నూలుతో కర్నూలు, గద్వాలు, వనపర్తి, నాగర్ కర్నూలు, వికారాబాద్, సంగారెడ్డి అంటే హైదరాబాద్కి పశ్చిమ ప్రాంతం. ఈ ప్రాంతంలో ముఖ్యంగా చూసుకుంటే ఈ మార్క్ చేసిన ప్రాంతంలో మనకి వర్షాలు కాస్త అధికంగా ఉండే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి ఉత్తర ఈశాన్య తెలంగాణ అంటే ఆసిఫాబాద్ జిల్లాతో పాటుగా మనకి మంచిర్యాల, ములుగు, భూపాలపల్లి, పెద్దపల్లి పెద్దపల్లి రామగుండంతో పాటుగా మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా మనకి ఖమ్మం జిల్లా, అదేవిధంగా మనకి వరంగల్ జిల్లాతో పాటుగా మనకి నల్గొండ, సూర్యాపేట ఈ తదితర ప్రాంతాలు, జనగామ, కరీంనగర్, సిద్దిపేట ఈ ప్రాంతాల్లో కూడా మనకి కాస్తంత భారీగా వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న మూడు నాలుగు రోజుల పాటు మనకు కనిపించే అవకాశం అయితే కనిపిస్తోంది. అదేవిధంగా మనకి మిగతా జిల్లాలు అంటే రాయలసీమ విషయాన్ని కానీ దక్షిణ కోస్తాంధ్ర విషయం ఒకసారి చూసుకుందామండి. రాయలసీమ విషయానికి వస్తే మనకి రాయలసీమలో కాస్తంత వర్షాలు అధికంగా ఉండే ప్రాంతం అయితే కర్నూలు, అదేవిధంగా నంద్యాల. రానున్న మూడు నాలుగు రోజుల పాటు మనకు కర్నూలు, నంద్యాలలో మనకి ముఖ్యంగా తెలంగాణకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో కాస్తంత వర్షాలు మోస్తరుగా అక్కడక్కడ మాత్రమే అంటే చాలా తక్కువ చోట్ల మాత్రమే మనకి భారీగా ఉండే అవకాశం అయితే రానున్న మూడు రోజుల వ్యవధిలో కర్నూలు, నంద్యాలలో కనిపిస్తోంది. అదేవిధంగా మనకి అనంతపురం, సత్యసాయి, అన్నమయ్యతో పాటుగా మనకి కడప, చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా నెల్లూరు, కావలి అంటే ప్రకాశం బెల్ట్ ఈ మొత్తం ప్రాంతాల్లో మనకి చెదురు మాదురుగా అడపాదడపాగా మాత్రమే సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో మనకి ఉరుములతో కూడిన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అధికంగా మనకి రాయలసీమ జిల్లాలు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు వచ్చే మూడు నాలుగు రోజుల పాటు ఉండే అవకాశం అయితే మనకి ఎంత మాత్రమూ కనిపించడం లేదు. ఇదండి మనకి రానున్న ఇరవై నాలుగు గంటల నుంచి మనకి ఒక మూడు రోజుల వరకు వర్షాలు అంటే ఏంటంటే మెయిన్గా మనకి రానున్న మూడు నాలుగు రోజుల వరకు వర్షాలు ఎక్కువగా ఫోకస్ చేసే ప్రాంతాలు అయితే మనకి ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, అదేవిధంగా గోదావరి ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో మనకు అధికంగా ఉంటాయి. అదేవిధంగా తెలంగాణలో చూసుకునేసరికి మనకు ఉత్తర తెలంగాణ, అదేవిధంగా మధ్య తెలంగాణలో కొన్ని ప్రాంతాలు, ఈశాన్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో మాత్రమే, అంటే ఉత్తరం నుంచి మనకి మధ్య తూర్పు తెలంగాణలో మాత్రమే వర్షాలు మనకి రానున్న మూడు నాలుగు రోజుల పాటు కూడా కొనసాగే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఎక్కువ సం ఎక్కువ ఎక్కువ మనకి ఛాన్స్ ఏంటంటే అండి, మనకి ఈవినింగ్ టైమ్స్ అంటే సాయంకాల సమయాలు, రాత్రికాల సమయాలు, తెల్లవారుజాము సమయాలు, ఈ టైంలోనే మనకి ఎక్కువ వర్షాలు అనేవి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో మనకు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే మనకి వర్షాలతో అతలాకుతలమైన విజయవాడకు గత రెండు రోజులుగా రాత్రికాల సమయంలో వర్షాలు కురుస్తున్నాయి. కానీ విజయవాడకు మనకి వర్షాలు ఉపశమనం అనేది మనకి శనివారం లేదా ఆదివారం నుంచి లభించే అవకాశం ఉంది. మరొక ఇరవై నుంచి ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల పాటు విజయవాడ నగరంతో పాటుగా మనకి మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో విజయవాడ నగరంలో మాత్రం మనకి వర్షాల ముప్పు అయితే మాత్రం కొంత మనకి ఒక నలభై ఎనిమిది గంటల పాటు కొనసాగే అవకాశం ఉంది. ఆ తర్వాత మనకి విజయవాడ నగరంలో వర్షాలు క్రమేపీ తగ్గ తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ మనకేంటంటే మొన్న అంటే లాస్ట్ వీక్ అంటే గత వారంలో మనం చూసుకుంటే పద్దెనిమిది ఇరవై సెంటీమీటర్ల వర్షపాతాలు అయితే మనకి విజయవాడతో పాటుగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతంలో కూడా మనకి రెండు వందల మిల్లీమీటర్ల పైగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఈ అల్పపీడనం ద్వారా మనకు కనిపించడం లేదు. కానీ మోస్తారు నుంచి భారీగా అయితే మాత్రం కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే మనకి రానున్న మూడు నాలుగు రోజుల వ్యవధిలో కనిపిస్తుంది. మనకి వర్షాల తీవ్రత అనేది రోజు ఏ విధంగా ఉండబోతుందో నేను డైలీ వెదర్ అప్డేట్స్ అయితే అందుబా మీకు అప్డేట్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చివరిగా మనము అల్పపీడనం ట్రాక్ ఒకసారి మనం చూసుకొని ఈ వీడియోని అయితే మనం ముగించుకుందామండి. ఒకసారి మనకి లాస్ట్గా చూసుకుంటే ప్రస్తుతం మనకి ఈ ప్రాంతంలో మనకి విశాఖకు ఉత్తర ఈశాన్య భాగం అంటే తూర్పు భాగంలో ఒక అల్పపీడనం మనకి కేంద్రీకృతమైంది. ఇది నెమ్మది నెమ్మదిగా ఈ ట్రాక్ అంటే ఏంటంటే మనకి ఒడిస్సా మీదుగా పశ్చిమ బంగాల్ వైపు పయనించే అవకాశం ఉంది. కాబట్టి వర్షాలు కూడా మనకి కింద నుంచి పైకి వెళ్ళే క్రమంలో ఉంటుంది. అంటే మనకి మధ్య కోస్తాంధ్రలో ప్రస్తుతం గత రెండు రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఈ వర్షాలు నెమ్మది నెమ్మదిగా మనకి ఉత్తర కోస్తాంధ్ర వైపు పయనించే అవకాశం ఉంటుంది. కాబట్టి వర్షాల తీవ్రత క్రమేపీ మనకి మధ్య కోస్తాంధ్రలో రెండు రోజుల తర్వాత తగ్గి తర్వాత మనకి ఉత్తర కోస్తాంధ్రలో పెరిగే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. చూసుకుంటే మనకి అల్పపీడనం అనేది మనకి ఒడిస్సా మీదుగా పశ్చిమ బెంగాల్ వైపు పయనించే ఆ క్రమంలో మనకి వర్షాలు కూడా నెమ్మది నెమ్మదిగా మనకి దక్షిణ దిశ నుంచి ఉత్తర దిశగా మనకి ఉండే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. రానున్న రోజుల్లో మనకి ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రతో పాటు గోదావరి జిల్లాలో వర్షాలు కొనసాగా కొనసాగే అవకాశం అయితే ఉంది. వర్షాలు అత్యంత భారీగా కుంభవృష్టిగా ఉండే అవకాశం అయితే ఎంత మాత్రమూ లేదు. కానీ మోస్తరు నుంచి భారీగా అయితే పలు ప్రాంతాల్లో కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదండి మనకి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మీరు రో మీ తోటి రైతు మిత్రులకు మరియు బంధుమిత్రులు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఎక్కువగా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే వర్షాలు మనకి ఓ మాదిరిగానే ఉండే అవకాశం ఉంది. మనకి ప్రస్తుతం చూసుకుంటే మనకి వదంతులు అంటే చాలా వరకు ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఒక తుఫాన్ అయితే ఏపీని మనకి తీరాన్ని తాకనుందని చెప్పి మనకేంటంటే తుఫాన్లు, వాయుగుండాల ముప్పు అయితే ప్రస్తుతం మనకి లేదండి. ఎట్టి పరిస్థితుల్లో తుఫాన్ వాయుగుండం అయితే ప్రస్తుతం మనకి ఏర్పడడం లేదు. ఒక అల్పపీడన ప్రాంతం మాత్రమే మనకి ఒడిశా వైపు వెళ్తుంది. దీని ప్రభావంతో అయితే మనకి రానున్న మూడు నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. సో అత్యంత భారీ వర్షాలు కానీ మనకి కుంభవృష్టి వర్షాలు కానీ లేవు. సో ఇదండి మన ఛానల్ ఎప్పుడు ఖచ్చితమైన వాతావరణ అప్డేట్లు మాత్రమే ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. డైలీ వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అదేవిధంగా signing off East Coast Weatherman. మన ఛానల్ షేర్ చేయండి. Thank you for watching అండి.